ఓయ్. అన్విత అత్త ముచ్చట పెడదామంటే అన్విత వస్తలేదు. ఎంత పెద్దగా అయిపోయినావు. మిత్రులారా, అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఈరోజు నేను నంద్యాలలో ఉన్నాను. నంద్యాల అనగానే నాకు గుర్తుకొచ్చే మొదటి పేరు గోపాలన్న. అన్న ట్రాన్స్కోలో ఉద్యోగి, ఆఫీసరు. గతంలో శ్రీశైలంలో ఉన్నప్పుడు ఒక 7-8 సంవత్సరాల క్రితం నేను కొత్తగా హ్యుందాయ్ ఎక్సెంట్ కార్ తీసుకున్నప్పుడు ఇక్కడికి వచ్చాను. ఈ రాష్ట్రం అంతా పర్యటిస్తూ నంద్యాలలో ఆగాను. అప్పుడు అన్న మాకు షెల్టర్ ఇచ్చాడు, మంచి టిఫిన్ పెట్టి పంపించాడు. అప్పుడు ఈ బిడ్డ ఎంత చిన్నగా ఉండేనంటే <laughs> చాలా చిన్నది, అంటే ఫస్ట్ క్లాసు, సెకండ్ క్లాసు అప్పుడు వచ్చాను. మళ్ళీ ఇప్పుడు 9th క్లాస్కి వచ్చింది. సో ఈ సందర్భంగా అసలు అప్పటి విషయాలు ఏమేమి గుర్తున్నాయో అడుగుదాం. ఫస్ట్ నీ పేరు, అమ్మ పేరు, నాన్న పేరు, అమ్మ ఏం చేస్తుంది, నాన్న ఏం చేస్తాడు, నువ్వేం చదువుతున్నావు?
నా పేరు హన్విత. మా డాడీ పేరు గోపాలుడు. మా మమ్మీ పేరు ప్రసన్న కుమారి. మా డాడీ ఇంజనీర్, మా mom is a teacher.
Okay, అప్పుడు నువ్వు ఏ క్లాసు, ఇప్పుడు నువ్వు ఏ క్లాసు?
అప్పుడు నేను సెకండ్ క్లాస్, ఇప్పుడు నేను 9th class.
Okay, నీకు ఏమేమి గుర్తున్నాయి అప్పుడు?
అప్పుడు మీరు వచ్చినప్పుడు మ్యాజిక్ చేశారు, మాతో బాగా మాట్లాడారు.
అప్పుడు ఒక పిల్లల బ్యాచ్ ఉండే కదా?
మా కజిన్స్.
అవును. మార్నింగ్ అవర్స్ వచ్చామా, లేట్ అవర్స్ వచ్చామా?
ఈవినింగ్ వచ్చారు మీరు.
అవును. ఇంకా?
ఇంకా
డాడీ చెప్తున్నారు నీకు మంచి పుస్తకం గిఫ్ట్గా ఇచ్చానని. ఆ? బాబాసాహెబ్ ఫోటో పెట్టుకొని ఫోటో దిగినట్టున్నా కదా?
అది బిఎస్పి పార్టీకి వాళ్ళ బర్త్డే ఆయన ఫోటో లేకుంటే పెరియార్ గారి, పెరియార్ రామస్వామి గారి వాళ్ళ బర్త్డేకి వాళ్ళు జరుపుకోవడానికి వాళ్ళకి ఇచ్చేసి
తీసుకొని పోయారు. అప్పుడు పెరియార్ ఫోటో తెచ్చి ఇచ్చాము.
అదే.
వాళ్ళు ఇక్కడ బిఎస్పి
నేను ఇక్కడే ఉండిందన్న.
మా ఇద్దరు మహానుభావులతో పాటు ఆ ముగ్గురు మహానుభావులతో ఆ ఫోటో కూడా ఉండింది. బిఎస్పి వాళ్ళ అదే పార్టీ ఆఫీస్లో లేకపోతే అక్కడ పెట్టాం.
నంద్యాల జిల్లా బిఎస్పి ఆఫీస్కి చేరింది అది.
అదే.
పెరియార్ అక్కడ చేరాడు.
అక్కడ చేరాడు.
అది మంచిదే కదన్నా, ఇంకా 10 మందికి. మరి నువ్వు మమ్మీ పార్టీయా, డాడీ పార్టీయా భక్తిలో? Mummy party. Very good, wish all the best. నువ్వు డాడీ నిన్ను ఈ దేవుడు దయ్యాలన్నీ ఉట్టియే నమ్మకు అని ఫోర్స్ చేస్తాడా, లేక నేనైతే నమ్మను బిడ్డ ఆలోచించు అంటాడా? ఫోర్స్ చేస్తాడా? ఏమంటాడు?
నువ్వు ఈ అన్ని నమ్మకు అంటాడు, దేవుడు లేడంటాడు.
మరి మమ్మీ ఏమంటది?
మమ్మీ ప్రార్థన చేసుకోండి, ప్రేయర్ చేసుకోండి.
ఓన్లీ మమ్మీ చెప్పిందని మమ్మీది మాత్రమే విని ఆగిపోకు. ఈ డాడీ చెప్పాడని చెప్పి డాడీది మాత్రమే విని ఆగిపోకు, ఓకేనా? ఇద్దరివి థింక్ చెయ్యి. ఫస్ట్ నీ చదువు మీద మాత్రం నువ్వు ఫోకస్ చెయ్యి. దేవుడు ఉన్నాడా లేడా అనేది అది ఒడిసే లెక్క కాదు. ఎన్ని రోజులు డిస్కస్ చేసినా లేడని నిరూపించలేరు, ఉన్నాడని నిరూపించలేరు. అలా అని ఎక్కువ మంది నమ్ముతున్నారని నమ్మకం వైపు వెళ్ళకు, కొద్ది మందే ప్రశ్నిస్తున్నారని ప్రశ్నించడం ఆపేయకు, ఓకేనా? అన్నయ్య, అవును, అన్నయ్య పేరు ఏం పేరు? అన్నయ్య ఏం చదువుతున్నాడు?
Harsha Madhav, inter second year.
Inter అవును, థర్డ్ క్లాస్, నెక్కర్ బ్యాచ్ ఉండే అప్పుడు. చాలా ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నావు ఇన్ని సంవత్సరాలకి మళ్ళీ మీ ఇంటికి వచ్చాము?
చాలా excited.
Okay, thank you. మీ కజిన్స్ కజిన్స్ని కూడా చెప్పు, నరేష్ బాబాయ్ మా ఇంటికి మళ్ళీ 8 ఇయర్స్ తర్వాత వచ్చిండు అని.
చాలా హ్యాపీ.
ఆల్ the best బిడ్డ. అన్న మీరు చెప్పండి అన్న.
అవునా?
ఇప్పుడు అప్పుడు శ్రీశైలంలో కదా జాబు?
అవును.
మళ్ళీ ఎక్కడెక్కడికి మారిపోయారు?
డైరెక్ట్ జమ్మలమడుగు.
ఆ?
జమ్మలమడుగు.
ఇప్పుడు జమ్మాలమడుగు.
అవును.
ఇప్పుడు ఏ హోదాలో ఉన్నారు?
ఈ executive engineer.
Executive Engineer, EE.
engineer. ఈ.
ప్రమోషన్ వచ్చిందా ఈ 8 ఇయర్స్లో?
వచ్చింది.
ఓకే, చాలా సంతోషం అన్న.
బాగున్నారు కదా. అదే టిఫిన్ మనం అక్క మన సొంత ఇల్లు అనుకుని అక్క షేర్ చేసుకుని టిఫిన్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి, చేసుకుంటే మీరు హ్యాపీ.
లేదు, అక్కడ నాగేశ్వరరావు అన్న.
ఎవరు?
నాగేశ్వరరావు అన్న ఇక్కడ విశ్వ ఆ.
కృష్ణనగరా?
మీరు కూడా రండి, టైం ఉంటే అక్కడ కాసేపు పలకరించి మీరు ఇటు వచ్చేద్దరు.
సరే, ఓకే.
ఓన్లీ పలకరించి ఇటు వచ్చేద్దరు.
సరే.
మంచిది.
లేదు, మా ఇంట్లో ఈమెకి ఏమంటే హెల్త్ బాగుండదు.
అయ్యయ్యో.
అది మైగ్రేన్ పేషెంట్. తర్వాత ఇవి ఆర్థరైటిస్ కూడా ఉంది అక్క. దానికి ఏం ప్రెజర్
ఓ గింత పోసినావు. కొంచెం.
ఆర్థరైటిస్ ఉందన్న.
ఇంకా విక్కీ, హలో జ్ఞానోదయ్, అక్కని పరిచయం చేసుకో, నంద్యాల అక్కని. నువ్వు ఏదైనా బ్యాంక్ కోచింగ్ పోయినావు అనుకో, నంద్యాల అక్క దగ్గరికే వచ్చేయి.
హాయ్ అక్క, నా పేరు జ్ఞానోదయ్.
My name is Anita.
అన్న, ఇక్కడ అందరూ బ్యాంకు ఉద్యోగాలు ఎక్కువ కదా?
బ్యాంక్ కోచింగ్ ఉంది. ఇంకా అక్క, మీరు ఫ్రీ అనుకొని ఏ టిఫిన్ చేసుకున్నారు చేసుకోండి అక్క.
ఏం పర్లేదన్న, మాకు ప్రయాణం సాగాలన్న.
లేదు. లే లే,
అక్క టీ పెట్టారు కదా.
మాకు ఇక్కడ జనరల్ గా బొరుగులు, బొరుగుల ఉగ్గాని అంటాం. రాయలసీమ ఫేమస్, రాయలసీమ బిర్యానీ అంటాం దాన్ని.
ఆహాహాహా.
చాలా టేస్టీగా ఉంటది. మీరు ఒకసారి టేస్ట్ చూసినారంటే మళ్ళీ అదే తినిపించాలి.
మళ్ళీ వస్తే వచ్చినప్పుడల్లా ఇదే
తినాలనిపిస్తుంది.
ఇంకా అన్న, మీరెందుకు మంచి భక్తిలో ఉండి, మీరు క్రైస్తవ సమాజానికి దగ్గరగా ఉండి, అంబేద్కరిస్టులకు దగ్గరగా ఉండి ఎలా ఈ చైతన్యం వైపు వచ్చారన్న?
చైతన్యం అంటే నేను యాక్చువల్గా సైంటిఫిక్ జాబ్లో పనిచేసేవాడిని స్టార్టింగ్లో. నేను చేసేది కూడా సైంటిఫికే, సైంటిఫిక్ టెంపర్తోనే పని చేయాలి.
అంతే.
అది రీజనింగ్ ఉండేది ఉంటుంది, టెస్ట్ ఆఫ్ రీజనింగ్. ఇది జరిగిందంటే ఇది ఉంటుంది అని.
అంతే.
అదే ప్రత్యుత్య సముత్పాదం అని బుద్ధుడు భగవాన్ చెప్పినట్టు. ఇది ఉందా, ఇది చచ్చింటే ఇది సచ్చింది, దీని తర్వాత ఇది పుట్టింది. అంటే ఇది ప్రత్యుత్యం, అది సముత్పాదం, దీంతో ఇది సచ్చింది కాబట్టి ఇది పుట్టింది. అట్లా చేంజెస్, టైం అనేది ప్రతి మూమెంట్ చేంజెస్ ఉంటా ఉంటుంది. దానికి మనం ముందుకెళ్ళిపోతున్నాం. కానీ 2500 సంవత్సరాల క్రితం చార్వాకులు, వైశేషికులు దేవుడు లేడని చెప్పినారు. మనం ఇప్పుడు ఉందే దేవుడిని పట్టుకుని <laughs> అంతే కదా, అంతే కదా. కాకపోతే ఈ లోకం బ్రాహ్మణిజం అయింది, బ్రాహ్మణికల సమాజానికి దగ్గరలో ఉంది. ఏం చెప్పినా మనకి ఈ లోకానికి, ఈ సమాజానికి ఎక్కదు. ఎక్కే పరిస్థితులు ఆ పరిస్థితులు లేరు, మనల్ని ఎదిరిస్తారు. కానీ ఎంత చెప్పినా వాళ్ళకి చాలా.
మీ ఉద్యోగస్తులకు తెలుసా మీరు ఏ దేవుని నమ్మరు అని?
తెలుసు, అందరూ తెలుసు.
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 అప్పుడప్పుడైనా హిచ్చింగ్ చేస్తూ ఉంటారా?
నేను అంటే డిస్కషన్లు వస్తాయి కదా, డిస్కషన్ వచ్చినప్పుడు పెరియారు బాపనోడు నాగబాబు ఎదురుగా కనపడితే ఎవరిని కొట్టమంటారని క్వశ్చన్ చేస్తా. మీరు ఎవరు కొడతారంటే క్వశ్చన్ చేసుకుంటూ నాగపాముని కొడతాను, కాదు, బాపనోడు కొట్టారా? నాగపాము దాని దారి, దాన్ని ఏం చేయకపోతే దాని దారి అది వెళ్ళిపోతుంది. బాపనోడు ఈ విష ప్రచారం, కులతత్వం, నేను గొప్ప అని ఇదంతా దాని యొక్క బ్రాహ్మణికల సమాజాన్ని ఇప్పుడు సృష్టించిందే.
ఇంకా అన్న, అక్క ఎక్కడ చేస్తుంది టీచర్గా, పీఈటీ?
ఇప్పుడు ఇంతకుముందు చాలా దూరంలో చేసేది దగ్గరకు వచ్చింది, గాజులపల్లి ఇక్కడ.
దగ్గరకు వచ్చింది.
దగ్గరకు వచ్చింది.
హ్యాపీ బా. మీరు వారానికి 2-3 రోజులు వచ్చిపోతూ ఉండేవారా శ్రీశైలం?
అప్పుడు అట్లా ఇప్పుడు అవును.
2 డేస్ దినం తప్పించి దినం వచ్చేది. ఇప్పుడు ఇంకా డైలీ అప్ అండ్ డౌన్.
లేదు, డైలీ కూడా కాదన్నా, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వచ్చిపోతాను.
ఇంకా అన్న మీరు ఫేస్బుక్ ఫ్రెండ్ ఫస్ట్లో కదా?
చెప్పాలి.
ఫేస్బుక్ సోర్స్తో పరిచయం అయి తర్వాత వాట్సాప్, తర్వాత
అది ఇన్సాన్ అనే గ్రూప్
ఉండేది.
అది కొంచెం బాధ అనిపించింది మిమ్మల్ని అదే మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినప్పుడు కూడా ఇబ్బంది పడ్డాం. అంటే ఈ లోకానికి అర్థం కాదన్న, మనం చెప్పే పరిస్థితి, వినుకునే పరిస్థితులు లేరు.
ఇంకా
ఇవన్నీ ఎట్లా ఉన్నాయంటే మా మతతత్వ పార్టీలు వాళ్ళ మతాన్ని అది ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలుసు. సమాజానికి మంచి చేస్తున్నావా చెడు చేస్తున్నావా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు.
రైట్.
మనం అట్లాంటప్పుడు మన వేలో మన డెవలప్మెంట్ మన సమాజాన్ని అట్లీ చేసేసి బీసీ వాళ్ళు సార్, ఈవెన్ బీసీ వాళ్ళు సార్ మన ఇంటి రారు. పెరియార్ని, మహాత్మా జ్యోతిరావు పూలేని, తర్వాత ఈయనని, తర్వాత సాహు మహారాజుని, నారాయణ గురుని, వీళ్ళన్నీ మేము మోసుకు తిరుగుతాం.
సాహు మహారాజు, నారాయణ గురు.
అంబేద్కర్ పేరు చెప్పుకోరు వాళ్ళు. అంబేద్కర్ దేశానికి అందరికీ మేలు చేసింది, కానీ ఎస్ఎస్టీ వాళ్ళకే మేలు చేసింది అనే విధంగా దృక్పథంతో మాట్లాడతారు.
అది వాళ్ళ అవగాహన రోహిత్. అంటే బీసీల్లో కూడా చాలా మంది చాలా క్లారిటీగా బాగా పనిచేసే వాళ్ళు ఈ కాన్సెప్ట్తో ఉన్నారన్న. కాకపోతే వాళ్ళు లీడర్లుగా ఎక్కువ మంది ఎక్స్పోజ్ అవ్వలేదు.
ఎందుకన్నా
రెండోది మామూలు బీసీలల్లో కూడా చాలా మందికి కాన్సెప్ట్ ఉంటుంది, కానీ బతుకు పోరాటానికే పరిమితమై కుటుంబము, భార్య, పిల్లల దగ్గర ఆగిపోయే వాళ్ళు కొంతమంది. ఇంకొంతమంది అక్కడక్కడ SC ST atrocity act misuse అవ్వడము, వాళ్ళ బానిసత్వం, ముందు తరం బానిసత్వ మనస్తత్వంతో చిన్న చూపుగా చూసే స్వభావం, తనకంటే తక్కువ వీళ్ళు అనే భావంతో కూడా ఉన్నారు. అయితే బీసీలో ఎవరైతే పూలేని అంబేద్కర్ని ఎత్తుకున్నారో వాళ్ళు ఎక్స్పోజ్ కాకపోవడం సమస్య.
ఇప్పుడు
చాలా మంది చదువుతారు, వింటారు, కానీ ఆ దారిలో వెళ్ళడానికి ఇష్టపడరు.
ఇప్పుడు ప్రజెంట్గా చిరంజీవులు కానీ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ తెలంగాణలో 42% కావాలని బాగా పోరాడుతున్నాడు.
అవును.
అంతెందుకు ఇప్పుడు చాలా మంది చూస్తున్నాము, MP post, MP Rajya Sabha MP పోస్టులు ఇస్తే అలా పార్టీలకి ఎందుకు దూరేస్తున్నారు. మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకే ఎవరు అర్థం అవుతుంది.
<laughs> అవును.
అది ఈవెన్ మా ఎస్సీ కేటగిరీ 15 సంవత్సరాలు పోయిన ఆయన కూడా అది ఆధిపత్య కులాలు, ఈ అంటరానితనం, తర్వాత అనగదొక్కుతుంటే క్వశ్చన్ చేసే పరిస్థితులు లేరు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు వేసే ఇది దీళ్ళకు వీళ్ళు అంటే పరిస్థితులు ఎట్లా దాపించి దాని పోరాటం దాని వెనుక చాలా స్ట్రాంగ్ ఒక సమాజం అనేది ఉందనేది తెలుసు వాళ్ళకి.
Thank you అన్న.
అలాంటప్పుడు చేయొచ్చు. కానీ మనం రీసెంట్గా సుప్రీంకోర్టు లాయర్ మీద ఓటేసిన సామాన్యమా?
బూటు విసిరా అంటే ఎంత పెద్ద
అది సామాన్య వ్యక్తి ఆయన. నా సామాన్య పరిస్థితి ఏంటి, సామాన్య లేడీ ఎస్సీ బీసీ వాళ్ళ పరిస్థితి ఏంటి, తర్వాత సామాన్య ప్రజల వాళ్ళ లేడీస్ యొక్క పరిస్థితి ఏంటి, బతికి బట్ట సరిగా జీవిస్తున్నారనేది దేశంలో.
చాలా ఘోరం అన్న. ఇంకా ఇప్పుడు కొత్తగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని పెట్టాము, ముందుకెళ్తున్నాము. పరిశీలిస్తున్నారా మమ్మల్ని?
అంటే గ్రూప్లో చూస్తున్నది కానీ
చూస్తాం అంతే. ఇక్కడ మాకు నంద్యాలకి మీరు సలహాదారులుగా ఉండగలరా? అంటే నాయకుడుగా కాదు,
సలహాదారులాగా ఉంటారు. ఏంటంటే ఎందుకంటే ఉద్యోగస్తులం.
అవును,
నేను ముందుకొచ్చి నేను రిటైర్డ్ అయిన తర్వాత కలిసింటే అట్లా విధంగా చేయగలం. కానీ మా
రిటైర్డ్ అయినాక మీరే అధ్యక్షులుగా ఉండాలి ఇంకా.
డ్యూటీ రీత్యా మేము కుదరదు, దాన్ని న్యాయం చేయలేము. అలాంటప్పుడు మొన్న ఒకటి బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా దాంట్లో వాడు రాడు, నేను రాను, సండే రోజు ఎవరు రారు, ఇంకా మాట్లాడుకోవడం ఇదే రాత్రి భిక్షగాళ్ళంతా మాట్లాడి పొద్దున ఇది చేద్దాం అది చేద్దాం అని ఎవడు గారు వారు వింటాడు. అట్లా ఉంటుంది పరిస్థితి. ఏ బుద్ధిని మరి బుద్ధిని బోధనలు అసలు నాస్తిక మతం అది, దాన్ని డెవలప్ చేద్దాం ఇది కాదు. కానీ 2000 సంవత్సరాలు ఈ దేశంలో ఒక వెలుగు వెలిగిన మతాన్ని ఇప్పుడు రోజుల్లో కనుమరుగైంది, ఎటు అయింది అనేది ఈ దేశంలో పుట్టి దేశంలో మంచి అసలు నైతిక విలువలను ఆధారపడిన మతం, సమానత్వం మీద దాన్ని మనం ఓన్ చేసుకోకుండా అంటే
సుజాత అన్న ఫోటో ఇద్దాము. ఇల్లు. అవును, ఓ పని చేయి మరి, ఇంకో ఫోటో ఎదురా? ఇది అటు తీసేయి. ఇదో నువ్వు అక్కకి ఇయ్యు, నేను అన్నకి ఇస్తా. అన్న ఇటు రండి ప్లీజ్, అటు ఇటు జరుగు. ఆమె ఇక్కడ రండి. ఓకే,
పెద్దమ్మ వాళ్ళు.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్.
జై భీమ్.
నంద్యాల జిల్లాలో మా ఆప్తులు, నంద్యాల జిల్లా సలహాదారులు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు గోపాలన్న గారి ఇంట్లో ఉన్నాము. చాలా కాలం క్రితం ఈ ఇంటికి వచ్చాము. అక్క ఎంతో ప్రేమగా మాకు వచ్చిన 5-6 మంది యూత్ టీంని ఆప్యాయంగా పలకరించి తన ప్రేమను పంచింది. అక్కకి మరియు గోపాలన్నకి ప్రత్యేక జై భీమ్.
Thank you.
Thank you, thank you అక్క, thank you. ఇది మీకే, ఇది ఆల్రెడీ మీ దగ్గర ఉన్నాయి.
అవునా?
ఎక్కడైనా ఇది ఫ్రిడ్జ్కో కూలర్కో కనిపించేలాగా మీ ఇష్టమైన స్టిక్కర్.
లేదు లేదు, ఆ మహనీయుల ఫోటోలు అట్లా అట్లా.
బాయ్ తల్లి. నెక్స్ట్ నువ్వు జాబ్ కొట్టి బాబాయ్ ఎప్పుడు వస్తున్నావు అని అడగాలి. ఓకే, అన్నయ్య కంటే ముందు నువ్వు జాబ్ కొట్టాలి, అప్పుడు అమ్మ హ్యాపీ. వీళ్ళు ఆల్రెడీ పేదరికాన్ని జయించి గవర్నమెంట్ జాబ్ కొట్టి ఒక మధ్యతరగతి జీవితానికి తీసుకొచ్చారు మిమ్మల్ని కష్టపడి. మీరు మధ్యతరగతిగా ఉండిపోవద్దు, పెద్ద ఉన్నత స్థాయి ధనవంతులుగా, ఎక్కువ మందికి సహాయపడే వ్యక్తులుగా, మంచి పేరు కీర్తి వచ్చే వ్యక్తులుగా మారాలి. ఓకే, thank you. నేను ఇది ఎక్కడైనా అంటించండి. ఇది నువ్వు చదివే పుస్తకంలో పెట్టుకో. నువ్వు కొన్ని పేజీలు చదువుతావు కదా, అట్లా పెట్టు. ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు ఇది చదువు. ఎవరికి ఇదైతే ఎవరికి. ఓకే, బాయ్ బాయ్ తల్లి. అక్క బాయ్, జై భీమ్. ఆటలక్క, thank you అన్న. జై భీమ్, జై భీమ్. అర్ధరాత్రి వచ్చాము.
మరదలు మరదలు అనుకుంటే ఎవరు అనుకున్నా, నా వైఫ్ అన్నాడా? ఎందుకంటే నేను మరదలు అనుకున్నా.
ఆహా, ఓహో, మరదలు వేసుకొని ఎట్టొస్తా నేను ఇట్ట.
అట్ట మరి వైఫ్ అనాలి కదా.
Right right right. ఇన్ని రోజులు మీరు ఒకే ఇంట్లో రెంట్కున్నారంటే రియల్లీ గ్రేట్ కదా. అక్క, మేము ఎటువైపు వెళ్ళాలి? ఏదో బ్యాంక్ వెనక అటువైపు
ఇట్లా వెళ్ళి అట్లా తిరగాల. ఇట్లా స్ట్రైట్ వెళ్ళి ఇట్లా రైట్.
లెఫ్ట్ తిరిగి రైట్కి వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళి ఫోన్ చేయండి.
బ్యాంక్ అదే విశ్వనగర్.
అన్నాను. Bye bye.